పుష్ప టూ వంటి బ్లాక్ బస్టర్ తర్వాత అట్లీ కుమార్ డైరెక్షన్ లో పాన్ వరల్డ్ మూవీ చేస్తున్నాడు icon star Allu Arjun. Bollywood beauty Deepika Padukone ఇందులో హీరోయిన్ గా నటిస్తోంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది.
ఈ సినిమా మైండ్ బ్లోయింగ్ అబ్బా. ఆ హీరోపై ప్రశంసలు కురిపించిన అల్లు అర్జున్. టాలీవుడ్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇప్పుడు అట్లీ సినిమా షూటింగ్ లో బిజీ బిజీగా ఉంటున్నాడు. సన్ పిక్చర్స్ సంస్థ సుమారు ఏడు వందల కోట్ల రూపాయల బడ్జెట్ తో తెరకెక్కుతున్న ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొణె హీరోయిన్ గా నటిస్తోంది. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. అల్లు అర్జున్ కూడా ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ లో పాల్గొంటున్నాడు. ఇదిలా ఉంటే బన్నీ తాజాగా ఓ తెలుగు సినిమాను వీక్షించాడు. అనంతరం సినిమాపై తన అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకున్నాడు. సినిమా అద్భుతంగా ఉందని, మైండ్ బ్లోయింగ్ అని ప్రశంసలు కురిపించాడు. ఇంతకీ అల్లు అర్జున్ మనసుకు నచ్చిన ఆ సినిమా ఏంటో తెలుసా? రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వంలో నటించిన కాంతారా చాప్టర్ వన్. తాజాగా ఈ సినిమాను చూసిన ఆయన ట్విట్టర్లో ఇలా పోస్ట్ పెట్టాడు. నిన్న రాత్రి కాంతారా చాప్టర్ వన్ సినిమా చూశాను. చాలా అద్భుతంగా ఉంది. సినిమా చూస్తున్నంతసేపు నేను ఒక ట్రాన్స్ లో ఉండిపోయాను. రచయిత, దర్శకుడు, నటుడిగా వన్ మ్యాన్ షో చేసినందుకు రిషబ్ శెట్టికి అభినందనలు. ఆయన ప్రతి క్రాఫ్ట్లను అద్భుతంగా రాణించారు. హీరోయిన్ రుక్మిణి వసంత్ నటన అద్భుతం. జయరాం, గుల్షన్ దేవయ్య ఇతర టెక్నికల్ టీం వర్క్ సూపర్గా ఉంది. Ajaneesh Loknath music, Aravind Kashyap cinematography, Dharani Gange art direction, Arjun Raj stunts, producer Vijay Kiragandur, ఇలా టీం మొత్తానికి నా హృదయపూర్వక అభినందనలు. నిజానికి ఆ ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే మాటలు సరిపోవని రాసుకొచ్చారు బన్నీ. దసరా కానుకగా అక్టోబర్ రెండున ప్రేక్షకుల ముందుకు వచ్చిన కాంతారా టూ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఇప్పటికే బాక్స్ ఆఫీస్ రికార్డులన్నీ బద్దలు కొట్టింది. సుమారు ఎనిమిది వందల కోట్లకు పైగా కలెక్షన్లు సాధించిన ఈ సినిమా ఈ ఏడాది అత్యధిక కలెక్షన్లు రాబట్టిన సినిమాగా రికార్డులకెక్కింది. కేవలం కన్నడలోనే కాదు, తెలుగు, తమిళ, మలయాళం, హిందీ భాషల్లోనూ కాంతారా చాప్టర్ వన్ సినిమా రికార్డు కలెక్షన్లు సాధించింది. వారం వారం కొత్త సినిమాలు రిలీజ్ అవుతున్నా ఈ డివోషనల్ మూవీ జోరు మాత్రం తగ్గడం లేదు.